అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం, తిరుపతి పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి వ్యవహార స్టైల్ ఏ విధంగా ఉందంటే, శవాలు ఎక్కడుంటే నేను అక్కడికి వస్తాను, శవ రాజకీయాలు చేసుకుంటానని చెప్పేసి ఆయన తీరు తత్వం మనకు ఈ విషయంలో తెలుస్తుంది. రాప్తాడు నియోజకవర్గానికి పోయాడు. అక్కడ ఒక కుటుంబాన్ని పరామర్శించేదానికి పోయాడు. పరామర్శించాలి, ఎలా జరిగింది ఏంటి, మీకు ఆర్థిక సహాయం ఏంటి, మీ స్థితిగతులు ఏంటి అని చెప్పి అడిగి తెలుసుకోవాలి. ఇవన్నీ వదిలేసి పోలీస్ యంత్రాంగం మీద మీ గుడ్డలోడు తీస్తానని చెప్పి మాట్లాడడం నేను తెలుగుదేశం పార్టీ తరఫున, సూళ్లూరుపేట నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. గతంలో చూసాం, చట్టాన్ని గౌరవించలేదు, రాజ్యాంగాన్ని గౌరవించలేదు, పోలీస్ వ్యవస్థను గౌరవించలేదు, ప్రెస్ సోదరులు గౌరవించలేదు. అదేవిధంగా పొలిటికల్ హుందాగా చేయాలని చెప్పి తన తండ్రిని చూసిగా నేర్చుకోలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నిటిని వదిలేసి ఓడిపోయాడు. ఒక ఫ్రస్ట్రేషన్ లో నాకు పదకొండు సీట్లు ఇచ్చాడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అని చెప్పేసి ఈ రోజు ఏదో ఒక విధంగా వాళ్ళని నానా హింసలు పెట్టాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తుంది తొమ్మిది నెలల్లో. ఇవన్నింటిని కూడా మనం ఎండ కట్టాలి, ఏదో ఒక విధంగా అభద్రతా భావం తీసుకొని రావాలని చెప్పేసి ఈరోజు రాప్తాడు నియోజకవర్గాన్ని పోయాడు. ఫ్యాక్షనిస్టు నీకు తెలుసు, ఫ్యాక్షన్ రాజకీయాలు ఏ విధంగా చేయాలి నీకు తెలుసు, ఏ విధంగా మనుషులు చంపించాలో నీకు తెలుసు. కానీ కూటమి ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో యువతలకు ఏ విధంగా ఉద్యోగాలు తేవాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బాగుపరచాలి, ఈ రాష్ట్రానికి పది కంపెనీలు ఏ విధంగా తేవాలి అని నిత్యం ఆలోచించే వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇవన్నిటిని వదిలేసి నువ్వు పోలీస్ యంత్రాంగం మీద నువ్వు ఇరుచుకుపడ్డం ఇది మంచి పద్ధతి కాదు. పోలీసులు రాజ్యాంగంలో ఒక భాగం. ఈ రోజు రాజ్యాంగాన్ని అవమానిస్తున్నావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానిస్తున్నావు. ఇక ఎక్కడ ఎక్కుతావయ్యా నువ్వు పోలీసు వారి చొక్కాలు? మహిళలు లేరా పోలీసుల్లో? మహిళలు లేరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ అక్కనో లేదు ఇంకో నన్నో నువ్వు మాట్లాడతావా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు పోలీసు వ్యవస్థలో పోలీసు మహిళలు ఉన్నారు. గుడ్డలు ఓడదీస్తావంటే ఎవరు గుడ్డలు ఓడదీస్తావు జగన్మోహన్ రెడ్డి? మేము అడుగుతా ఉన్నాం. మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిని మర్చిపోయి ఫ్రస్ట్రేషన్ లో పబ్జి గేమ్లు ఆడుకొని నువ్వు టైం అంతా దానికి స్పెండ్ చేసి ఈ రోజు రాజకీయం ఏదో ఒక విధంగా చేయాలని చెప్పి ఈరోజు బయటకు వచ్చి ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నావు. నీకు బుద్ధి, నీకు సిగ్గు, నీకు లజ్జ ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఫస్ట్ వ్యవస్థల్ని ఒక ముఖ్యమంత్రిగా పనిచేసావు, వ్యవస్థలు ఏ విధంగా గౌరవించాలి నేర్చుకో ముందు. ఇవన్నీ వదిలేసి నేను పోలీసు వారిని గుడ్డలోడు తీస్తాను, నా ప్రభుత్వం రావడం అని చెప్పి నువ్వు మాట్లాడడం, నువ్వు ఇంకా కలగంటూ ఉండవు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తుందేమని చెప్పి భ్రమపడుతున్నావు. నీ కళ్ళు బయలు కనిపోయినాయి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీని పూర్తిగా మర్చిపోయారు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టున్నారు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.